హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తలు అయితే ప్రకటించిందండి. అంటే మనకు మొత్తంగా ఈ యొక్క మే నెలలో అమలయ్యే పథకాలపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే మనకి ఇచ్చింది. సో టోటల్గా ఈ యొక్క మే నెలలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ పథకాల ద్వారా ఎవరెవరు ఎంత మొత్తంలో లబ్ధి అనేది పొందబోతున్నారు, సో పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో అధికారం చేపట్టి గత గతం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు మనకు పదకొండు నెలల సమయం అయితే మనకు కంప్లీట్ అయిపోయిందనమాట. సో అంటే ఇంచుమించు మనకు ఒక సంవత్సరం అయితే కావస్తుంది. ఈ నేపథ్యంలో చాలామంది అయితే మీరు ఇచ్చినటువంటి హామీలలో అంటే సూపర్ సిక్స్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆరు పథకాల్లో మీరు ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోయారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే ఎక్కువ మంది అయితే విమర్శిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో దానికి సంబంధించినటువంటి మనకు గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఈ మే నెల నుంచి పథకాలు మనకు పంపిణీకి అయితే మనకు అంటే పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ మే నెలలో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఈ మే నెలలో మనకు అమలు కాబోయే పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే సో మొట్టమొదటిగా మనకు వచ్చేసి చాలా రోజుల నుంచి మనకు ఒక రేషన్ కార్డు విషయంలో చాలా రోజుల నుంచి అయితే మనకు చర్చ అయితే నడుస్తుంది. సో రేషన్ కార్డులో ఎటువంటి స్ప్లిట్ కానీ, ఎటువంటి డిలీట్ కానీ, అలాగే ఒంటరి ఒంటరి పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించి కానీ సో మనకు ఈ యొక్క రేషన్ కార్డులో ఎటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వకుండా గతంలో అయితే ఉన్నారన్నమాట. కానీ ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకు కొత్త రేషన్ కార్డుల పైన ఈ మే నెల నుంచి మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ రోజు నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులో మనకు కరెక్షన్స్ కోసం ఎదురు చూస్తుంటారో అటువంటి వారు, మరియు రేషన్ కార్డుని స్ప్లిట్ కోసం, మరియు రేషన్ కార్డు డిలీట్ కోసం, రేషన్ కార్డులో నుంచి బయటకు రావడం కోసం, తర్వాత కొత్త రేషన్ కార్డు అప్లై కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సో వీళ్ళ సమక్షంలో అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇది ఎందుకు ఇచ్చారు అని అంటే ఇప్పుడు మనకు త్వరలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఏటీఎం సైజులో ఉండేటువంటి రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క పీవీసీ కార్డ్స్ ఇస్తున్నారు కాబట్టి ఈ కార్డ్స్లో తప్పులు ప్రింట్ కాకూడదు. సో ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి కార్డు అనమాట. సో గతంలో చూసుకున్నట్లయితే మనకు ఒక పేపర్ అయితే వచ్చేది. సో పేపర్ అయితే కలర్ పేపరు, గతంలో ఫస్ట్లో మనకు బ్లాక్ అండ్ వైట్ లాగా ఉండేది. సో తర్వాత వచ్చేసి మనకు కలర్ పేపర్ అయితే లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది. సో తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక పీవీసీ కార్డు మీద అయితే ఇస్తున్నారనమాట. ఈ పీవీసీ కార్డు మీద ఏదైనా మిస్టేక్స్ కనుక వస్తే ఆ కార్డు అంతా కూడా మళ్ళీ తిరిగి రీప్లేస్ చేయడం కోసం గవర్నమెంట్కి అయితే అదనపు భారం అయితే పడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించి క్లియర్ అండ్ మనకు క్లారిటీగా అన్ని మిస్టేక్స్ అన్నీ కూడా సవరించుకొని కొత్త రేషన్ కార్డుని ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కరెక్షన్స్కి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్స్ కోసం, అలాగే డిలీట్, స్ప్లిట్, సో చాలామంది డైవర్స్ అప్లై చేసుకొని అట్లాగైతే కొంతమంది వేరుగా ఉంటారు కదా, సో ఇట్లాంటి వారందరికీ కూడా అయితే ఇప్పుడు బెనిఫిట్ అయితే వచ్చిందనమాట. సో మీరైతే మీ సచివాలయంకి వెళ్ళేసి డిలీట్ కానీ కరెక్షన్ కానీ మీ నేమ్స్ ఏమైనా తప్పులున్న ఆధార్ కార్డు రీసెంట్లీ చూస్తే ఈకేవైసీ లాస్ట్ ఎండింగ్ డేట్ అనేది ఇవ్వక ముందు వచ్చేసి చాలామంది కామెంట్ చేస్తారు, బ్రదర్ మా బాబుకు వచ్చేసి ఆధార్ నెంబర్ రేషన్ కార్డులో తప్పు ఉంది, సో ఇట్లాంటప్పుడు మేము ఈకేవైసీ చేస్తుంటే కావట్లేదు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటని చాలామంది కూడా అడిగారు. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పాను, టెన్షన్ పడొద్దు, మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు. దాన్ని చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే రేషన్ కార్డు కరెక్షన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ రేషన్ కార్డు కరెక్షన్ అనేది రిలీజ్ అయిన వెంటనే మీరు రేషన్ కార్డు కరెక్షన్ పెట్టుకొని మీరు ఈకేవైసీ చేసుకోండి అని చెప్పాను. సో తర్వాత వచ్చేసి మనకు చాలామంది అయితే ఈ విధంగా అడిగారు కదా, మీరందరూ కూడా ఇప్పుడు వెళ్ళి కరెక్షన్ అయితే చేసుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత మనకు నెక్స్ట్ అమలు కాబోయే పథకం వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. రైతులు వచ్చేసి మనకు దాదాపు గత ఏడాదంతా కూడా మనకు ఈ యొక్క Rythubharosa డబ్బులు ఏవైతే ఉన్నాయో సో అదైతే మనకు ఆపేసిందనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఇరవై వేల రూపాయల్లో నుంచి మనకు మనకు డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు, మనకు కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు. ఈ యొక్క ఆరు వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మూడు మూడు విడతల్లో ఏ విధంగా అయితే ఇస్తుందో సేమ్ అదే విధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలని మూడు విడతల్లో ఎత్తిస్తారండి. అయితే మూడు విడతల్లో ఎలా ఇస్తారంటే తొలి విడతలో నాలుగు వేల రూపాయలు, రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు. సో ఈ విధంగా పద్నాలుగు వేల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారన్నమాట. సో ఈ విధంగా మనకు టోటల్గా అయితే ఈ యొక్క Annadatha Sukhibhava స్కీమ్ అయితే మనకు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే మనకు విడుదల చేస్తున్నారండి. సో ఆ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే మీకు లింక్ ఇచ్చాను. సో దాన్ని కూడా మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే మనకు ఈ నెల చివరిలో అయితే మనకు ఉండబోతుందండి. సో ఈ యొక్క పథకం వచ్చేసి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకొని రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకొని అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆ బ్యాంక్ అకౌంట్కి చేసుకుని ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి డైరెక్ట్గా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతుంది అనమాట. సో ఈ యొక్క నెలలోనే మనకు చివరి వారంలో అయితే వేస్తారు. సో ఈ డబ్బులు కూడా మనకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవల పథకంలో భాగంగానే పడతాయి. అంటే అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా నాలుగు వేలు కాగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు. సో టోటల్గా ఆరు వేల రూపాయలు అయితే మనకు ఈ మే మాసంలో అయితే మనకు అమలైతే చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, సో చాలా రోజుల నుంచి మనకు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తామని, సో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే డైరెక్ట్గా అయితే విడుదల చేయబోతుందండి. ఈ పదిహేను వేల రూపాయలు వచ్చేసి అందరి ఖాతాలోకి పడవు, సో కొంతమందికి మాత్రమే పడుతుంది. ఈ కొంతమంది ఎవరెవరు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక మనం చూసుకుంటే, సో ఎవరైతే మనకు డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది కలిగి ఉంటారో విద్యార్థులు, సో ఇటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు so first of all attendance అయితే మనకు ప్రయారిటీ ఇస్తున్నారు. సో సెకండ్ వచ్చేసి మనకు ఎలిజిబిలిటీ ఇస్తున్నారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అటెండెన్స్ ఉండాలి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎలిజిబిలిటీ. సో ఎలిజిబిలిటీ విషయానికి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇస్తామని చెప్తున్నారు. సో అంతమందిలో కూడా మనకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది విద్యార్థులైనా సరే అందరికీ కూడా ఈ పథకం వర్తించాలి అంటే hundred percent seventy five percent అనేది అందరికీ కూడా అటెండెన్స్ అనేది ఉండాలి. అలాగే దీనితో పాటుగా విద్యార్థులకు సంబంధించి వాళ్ళ యొక్క పేరెంట్స్కి రేషన్ కార్డు అయితే ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ పెన్షనర్లు కానీ, అలాగే ప్రభుత్వ ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్కి కట్టేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వీళ్ళందరినీ కూడా అనర్హులుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొత్త నియమాలు అయితే ప్రవేశపెట్టింది. ఆ నియమాల్ని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అయితే మనకు ఈ పథకాన్ని అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే చేస్తుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకు మే మాసంలోనే వేయడం అయితే మనకు ఖచ్చితంగా అయితే తెలుస్తుందన్నమాట. మే మాసంలోనే వేస్తామని రీసెంట్లీ జరిగినటువంటి మనకు టెలికాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను కూడా ఆదేశించారు. ఏమని చెప్పారంటే, సో ఖచ్చితంగా మీరందరూ కూడా పక్కాగా ఈ స్కీమ్కి సంబంధించి అయితే రెండు స్కీమ్స్కి సంబంధించి మీరైతే ఇంప్లిమెంట్ అయితే చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పనులు అయితే పడుందన్నమాట. సో మనకు పర్టికులర్గా ఈ మే నెలలో అయితే మనకు Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే పడతాయి. ఇక మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి పెన్షనర్లు అండి. సో పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఎన్టీఆర్ ఆత్మీయ భరోసా పథకం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్నారో సో వాళ్ళ దాదాపు ఆరు వేలకు మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వం అనర్హులను అయితే గుర్తించింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఆరు వేల మందికి నోటీసులు అయితే పంపించడం జరిగిందనమాట. సో ఎవరైతే అనర్హత వచ్చిందో సో వాళ్ళకి నోటీసులు ఇచ్చి, నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క తమ యొక్క అధికారాన్ని ప్రూవ్ చేసుకుంటే, వాళ్ళకి సంబంధించి అర్హతను ప్రూవ్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో మిగిలిన వారికి పెన్షన్ అయితే ఇవ్వరు. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు పెన్షన్లకు సంబంధించి అయితే తీసుకోబోతుంది అనమాట. అదేవిధంగా మనకు స్పౌజ్ పెన్షన్స్ కూడా అయితే మనకు రిలీజ్ చేశారు. సో కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే సో అప్లై చేసుకునే దానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో అయితే మనకు ఆన్లైన్ అయితే మనకు క్లియర్ చేస్తుంది. సో దాదాపు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. సో కొత్త పెన్షన్లు మనకు యాభై సంవత్సరాలకే కనుక ఇప్పుడు ఈ నెలలో కనుక మనకు విడుదల చేస్తే దాదాపు ఎనభై నాలుగు లక్షల మందికి చేరుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పెన్షన్లకు సంబంధించి అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి ఎవ్రీ మంత్ ఇక్కడ నుంచి ఈ మే నెల నుంచి అయితే మనకు రేషన్స్లో అయితే మనకు చాలా అంటే చాలా మార్పులు వచ్చి తీసుకొచ్చారండి. సో గతంలో మాదిరి కాకుండా ఈసారి ఈ మే నెల నుంచి ఖచ్చితంగా రేషన్ షాపులో ఉచిత బియ్యంతో పాటు మనకు పంచదార, కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు. సో ఇలాగ మనకు దాదాపు ఆరు రకాల సరుకులను అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అయితే పంపిణీ చేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ రేషన్ కార్డులో మీకు ఈ యొక్క వస్తువులు కనుక తీసుకోకపోతే వెంటనే వారికి కూడా మీరు ఈ వీడియోని షేర్ అయితే చేయండి. అలాగే మనకు మొత్తంగా ఈ పథకాలు అయితే మనకు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా మనకు ప్రామాణికంగా తీసుకొని పథకాలను అయితే అమలు చేస్తున్నారు. సో ఈ పథకాలకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. మొత్తంగా మనకి మే నెలలో అమలు కాబోయే పథకాలు అయితే ఇవే. ఫర్దర్గా వీటిలో ఏదైనా చిన్న మార్పులు చేర్పులు జరిగినా ఖచ్చితంగా నేను మీకు మరో వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.